మన జిల్లా చేసుకున్న అదృష్టం. ఎందుకంటే వారు ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా అక్కడ పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన చేసుకొని దీర్ఘకాలంగా ఏ సమస్యలు ఉన్నాయో వాటికి నిధులు కేటాయించడం జరుగుతుందనే విషయం మనందరికీ తెలిసిందే. మరి అటువంటప్పుడు మన జిల్లాకు రావడం, ఈ సమయంలో మనం వారికి జనం నుంచి అధిక సంఖ్యలో, అందులో కూటమిలో భాగంగా చేస్తున్న కార్యక్రమం కాబట్టి దాదాపుగా మేము కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల అధ్యక్షుడికి కూడా బాధ్యతలు ఇచ్చాం. ప్రతి మండల కమిటీ కూడా ప్రతి గ్రామంలో కూడా క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం ఆల్రెడీ ప్రచారం. మరి రవాణా సౌకర్యం, బ్రేక్ఫాస్ట్ కానీ భోజన వసతులు అన్నీ కూడా ఇప్పటికే మా కార్యకర్తల ద్వారా దాదాపుగా ప్రతి గ్రామానికి తెలిసేలాగా చేసుకున్నాం. పూర్తిగా ప్రభుత్వం వారు కూటమి పార్టీలు చేస్తున్న ఈ కార్యక్రమానికి మా వంతుల ఘనంగా మంచి సంఖ్య వచ్చేలాగా చూస్తామని చెప్పి తెలియజేస్తూ, కొంచెం ఈ బస్సుల మీద కూడా దాని నంబర్ తీసుకొని ఎలాగ ఎంత నంబర్ కేటాయిస్తున్నారు, ఎక్కడి దాకా నంబర్ ఇస్తారో తెలుసుకొని దాని దాని మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత సాయంత్రానికి జిల్లా నుంచి దాదాపుగా ఎంతమందిని మేము పంపగలుగుతాం అనేది ఈ బాధ్యతలు చూస్తున్న వారికి మేము తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.